Ayodhya నగరంలో రేపు జరగబోయే భవ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా నగరంలో పలు చోట్ల సందడి మొదలైంది. ప్రారంభోత్సవాల సందర్భంగా పటాన్చెరు పట్టణం మొత్తం శోభయామానంగా కటౌట్లు జెండాలతో సుందరంగా ముస్తాబైంది. స్థానిక రామాలయంలో రేపు అనేక పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం, రామమందిర ప్రారంభోత్సవాలను తిలకించడానికి భారీ ఎల్ఈడీ తెరలను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ సహకారంతో ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అర్చకులు తెలిపారు.
రేపు ayodhya లో భవ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా దేశం మొత్తం కూడా సంబరాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే పటాన్చెరులోని రామ మందిరంలో మనం ఉన్నాం. ఇప్పుడు రేపు అసలు ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరగబోతున్నాయో ఒక విషయాన్ని తెలుసుకుందాం. ఒక మన దగ్గర రామ మందిర్ పూజారి గారు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పంతులు గారు, రేపు ఏమేమి ప్రోగ్రామ్ చేస్తున్నారు?
జై శ్రీమన్నారాయణ. హిందూ బంధువులారా, రేపు ఉదయం ఉదయం తొమ్మిదిన్నరకు శాంతి కళ్యాణ మహోత్సవం మరియు మధ్యాహ్నం పన్నెండున్నరకు అన్నదాన సంతర్పణ మరియు సాయంకాలం దీపోత్సవం జరుగుతుంది. కావున భక్తులు విచ్చేసి ఆ రాముని కృపాకటాక్ష వీక్షణాలు పొందాలని మా యొక్క విజ్ఞప్తి.
ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు? అంటే ఇక్కడ లైవ్గా ఏదైనా ఏర్పాటు చేస్తున్నారు అంటే అక్కడ నుంచి వీక్షించడానికి కానీ ఇక్కడ ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారు?
అంటే స్క్రీన్లు పెడుతున్నారండి. ఈ ప్రథమ పౌరుడు కార్పొరేటర్ గారు మరియు ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళు చేస్తున్నారు కార్యక్రమం.
రేపు ఇక్కడ ఒక ayodhya లో జరిగే మొత్తం కార్యక్రమాన్ని కూడా ఇక్కడ లైవ్ తెలియదాం. ఇక్కడ ప్రజలు తిలకించేందుకు లైవ్ ప్రోగ్రామ్ అంటే స్క్రీన్లు ఏర్పాట్లు చేస్తున్నారు. కెమెరా పర్సన్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.